And parents, welcome back to my channel. J E E Main పరీక్షలు అయితే జరుగుతున్నాయి. రిజల్ట్స్ ఎప్పుడు రాబోతున్నాయి మనకి? రిజల్ట్స్ అనేవి ఇక ప్రతి స్టూడెంట్స్ కూడా, పేరెంట్స్ కూడా రిజల్ట్స్ వస్తాయి. రిజల్ట్స్ రోజునే మనకి ర్యాంక్ కూడా వచ్చే అవకాశం ఉందమ్మా. రిజల్ట్స్ రోజే మీకు ఎంత ర్యాంక్ వస్తుంది, మీ సిఆర్ఎల్ ర్యాంక్ ఎంత, మీ కేటగిరీ ర్యాంక్ ఎంత. సిఆర్ఎల్ అంటే ఓపెన్ ర్యాంక్ అమ్మ. ఓపెన్ ర్యాంక్ తర్వాత ఎస్సీకి ఒక ర్యాంక్ ఇస్తారు, ఎస్టీకి ఒక ర్యాంక్ ఇస్తారు, ఓబీసీకి ఒక ర్యాంక్ ఇస్తారు, ఈడబ్ల్యూఎస్కి ఒక ర్యాంక్ ఇస్తారు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి ఒక ర్యాంక్. డిఫరెంట్గా డిఫరెంట్ ర్యాంక్స్ వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. మరి నిన్న ఆల్రెడీ ఎగ్జామినేషన్ అయింది కదా. మరి JEE Main పరీక్షలు సులభతరము, తుది విడతలు తొలి పరీక్షలు. ఇది ఆ, మరి రేపు ఇది మూడు వందల మార్కులకి మనకి తొలి రోజు మూడు వందల మార్కులు తెచ్చుకుని ప్ర- ప్రశ్నార్థకం. మరి చాలా హార్డ్గా ఉంది. నిన్న అయితే పేపర్ అయితే హార్డ్గా ఉంది. మరి ఎగ్జామినేషన్ రిజల్ట్స్ అనేవి త్వరగా మరి ఎప్పుడు వస్తాయి, మరి ఒకసారి మనం చెక్ చేద్దాం. ఆల్రెడీ ఇక్కడ దీనిలో ఇచ్చినట్టు ఇది బ్రోచర్లో ఇచ్చారమ్మా, ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఇచ్చేసారు. డే- మరి పదిహేడో తారీఖు అయితే ఎగ్జామినేషన్ రిజల్ట్స్ ఉంటాయి. ఆ, ఏప్రిల్ పదిహేడుని ఏప్రిల్ పదిహేడో తారీఖున ఎగ్జామినేషన్ రిజల్ట్స్ వస్తాయి. ఆ రోజే మీకు ర్యాంక్స్ కూడా డిస్ప్లే అవుతుంది. ఆ, మరి అందరికి కూడా మంచి శుభవార్త, గుడ్ న్యూస్ ఇది. మరి ఆల్రెడీ ఏప్రిల్ పదిహేడో తారీఖుని ఆ మరి మనకి ఎగ్జామినేషను ఏడు ఎనిమిది ఏడు ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్. ఎనిమిది అంటే మీకు వన్ వీక్లో మీకు ఎగ్జామినేషన్ రిజల్ట్స్ వస్తాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ర్యాంక్స్ వచ్చేస్తాయి. మీకు సిఆర్ఎల్ ర్యాంక్ ఎంత ఉంటుంది? సిఆర్ఎల్ తెలుసు కదా, మరి కామన్ ర్యాంక్ లిస్టు. తర్వాత ఇంకో సిఆర్ఎల్ ఉంటుంది, కేటగిరీ ర్యాంక్ లిస్టు. మీ కేటగిరీ ఎస్సీకి ఎస్టీకి ఎంత ర్యాంక్ ఉంటుంది. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరికి మంచి ర్యాంక్స్ వస్తాయి. ఆ ర్యాంక్ని బట్టే మీకు ఏ కాలేజీలో సీట్ వస్తుంది, ఏ కాలేజీలో సీట్ రావు. మరి ఆ ర్యాంక్ని బట్టి మీకు తెలిసిపోద్దాం. ఆ ర్యాంక్కి సంబంధించిన మన దగ్గర పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఉన్నాయి. ఆ ర్యాంక్కి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్స్. ప్రతి ఒక్కరు మన మెంటర్షిప్లో అయితే జాయిన్ అవ్వండి. మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. మీకు రిజల్ట్స్ వచ్చే టైం అవుతుందండి. ఏప్రిల్ పదిహేడో తారీఖుని రిజల్ట్స్ రావచ్చు. All the best student, thank you, bye.